ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to S S Media. This is Sukka Saidulu. మరి ఈరోజు నేను మాట్లాడబోయేటువంటి అతి ముఖ్యమైనటువంటి టాపిక్ నల్గొండ జిల్లాలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతున్నటువంటి విషయం పోక్సో కేసులు. దాదాపుగా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో పోక్సో కేసులు గత రెండు నెలలలో పది కేసులకు సంబంధించి జైలు శిక్షలు పడినటువంటి సందర్భం. మరి ఇవన్నీ మాట్లాడే ముందు మన యొక్క ఛానల్ ఎస్ఎస్ మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి నల్గొండ జిల్లాలో ఈ యొక్క పోక్సో కేసుకు సంబంధించి దాదాపుగా పది కేసులు ఇరవై సంవత్సరాలకు పైగా జైలు శిక్షలు పడినటువంటి సందర్భం, ఆ తీర్పులు రావడం జరిగింది. ఒక రెండు మాత్రం మరణశిక్ష తీర్పిచ్చినటువంటి సందర్భం. అంటే సమాజం ఎడిపోతుంది. మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ యొక్క పోక్సో అనేటువంటిది లైంగిక నేరాలకు సంబంధించి, లైంగిక దాడులకు సంబంధించి, పోర్నోగ్రఫీకి సంబంధించినటువంటి పోక్సో చట్టం తీసుకురావడం జరిగింది. రెండు వేల పన్నెండవ సంవత్సరంలో పోక్సో చట్టాన్ని భారత ప్రభుత్వం అమల్లోకి తీయడం జరిగింది. ఎందుకంటే చిన్నపిల్లలు లైంగిక నేరాలకు గురి అవుతా ఉన్నారు ఎక్కువగా. మరి వాటికి కఠినమైనటువంటి శిక్షలు ఉండాలని చెప్పేసి ఈ యొక్క భారత ప్రభుత్వం ఈ యొక్క చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఎందుకు అంటే చిన్నపిల్లలు మరి నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి మరి చిన్నప్పుడే చిన్నపిల్లల్ని చిదిమేస్తే మరి భవిష్యత్ తరానికి ఏం సందేశం ఇస్తాం, ఏం సమాధానం ఇస్తాం అనేటువంటి ఉద్దేశంతో భారత ప్రభుత్వం ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రధాని మన్మోహన్ సింగ్ ఆధ్వర్యంలో ఈ యొక్క పోక్సో చట్టం అనేటువంటిది మే ఇరవై రెండున అమల్లోకి తీసుకొని రావడం జరిగింది. Protection of Child from Sexual Offences రెండు వేల పన్నెండు ఈ యొక్క చట్టం మరి ఏం చెప్తుంది, ఏంది? ఇటీవలి కాలంలో నల్లగొండ జిల్లాలో దాదాపుగా పన్నెండు పోక్సో కేసులు నమోదు కావడం జరిగింది. మరి అందులో చదువుకోని వాడు, చదువుకున్నోడు, విద్యాబుద్ధులు నేర్పేటోడు, ప్రతి ఒక్కడు, ముసలోడు కాంచి వయసోని దాకా కూడా ఇందులో ఈ యొక్క పోక్సో కేసులో ఇరికినటువంటి సందర్భం. వాళ్ళందరూ కూడా ఇలా ఈ నెల ఈ రెండు నెలల్లో మన నల్గొండ జిల్లా జడ్జి గారు రోజా రమణి గారు అతి కఠినమైనటువంటి, గత మునుపెన్నడూ లేనటువంటి విధంగా తీర్పు అయితే ఇచ్చి ప్రజల గుండెల్లో దడ పుట్టిస్తున్నటువంటి సందర్భం. ఎవరైతే క్రూర మృగాలు ఉంటున్నారో వాళ్ళకి దడ పుట్టిస్తున్నటువంటి సందర్భం. ప్రతి కేసు తీసుకున్నట్లయితే దాదాపుగా ఇరవై ఇరవై సంవత్సరాల జైలు శిక్షలు, ఒక ఇద్దరికి మరణ శిక్షలు విధించినటువంటి సందర్భం. ఎందుకు మరి ఇంతమంది పన్నెండు మంది దాదాపుగా రెండు నెలల్లోనే మరి ఇటువంటి తీర్పులు రావడం జరిగింది. మరి వాళ్ళు గతంలో చిన్న పిల్లలని పదకొండేండ్లు, పన్నెండేండ్లు, ఇట్లా పద్దెనిమిది ఏళ్ల లోపు ఉన్నటువంటి పిల్లలని వాళ్ళు చాక్లెట్లు ఎర్రచూపి మాయ మాటలు చెప్పి అత్యాచారం చేసి కొద్దిగా చంపేయడం జరుగుతుంది. అంతేకాకుండా కొంతమంది పిల్లలు నల్గొండ జిల్లా నడిబొడ్డున కూడా ఒక కయ్యూమ్ అనేటువంటి అతను చిన్న పిల్లని చాక్లెట్ ఇస్తాను తీసుకెళ్లి అత్యాచారం చేసి మోరులో పడేసినటువంటి ఖడ్గ మృగస్తుడు మరణశిక్ష పడ్డది. అంటే ఇలాంటి తాగుబోతు ముండా కొడుకులు, తిరుగుబోతు వెధవలు, చదువు లేనటువంటి దరిద్రులు ఇలాంటి చేష్టలు చేస్తా ఉన్నారు. లైంగికంగా దాడి చేస్తే వాళ్ళకి మరణ శిక్షలు ఉంటాయి. దాదాపుగా ఇరవై సంవత్సరాల పైనే ప్రతి ఒక్క కేసు తీసుకున్నట్లయితే మనకు పన్నెండు కేసులలో అన్ని కూడా ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల పైనే శిక్షలు అనుభవించినటువంటి సందర్భం. చూస్తున్నటువంటి ప్రజలారా, మీరు కూడా గుర్తుపెట్టుకోండి, మీరు తాగినా లేకపోతే ఏదైనా కూడా ఇలాంటివి చేయాలనుకున్నప్పుడు మీకు గుండెల్లో దడ పుట్టాలి. అది ఏముందో చెప్పండి, ఇరవై సంవత్సరాలు మీ యొక్క జీవితం అంతా జైలు జీవితం పాలైతే ఆ చిన్న పిల్లల్ని అత్యాచారం చేస్తే మీకు ఏమొస్తుంది? మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు, మీ చుట్టాలలో కూడా చాలా మంది చిన్నపిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళని చేయడం ఎంతవరకు కరెక్ట్? కాబట్టి వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే పది మందికి షేర్ చేయండి. ఇలాంటి చేయొద్దు, చేస్తే మాత్రం కఠినమైనటువంటి శిక్షలు ఉంటాయి. మనకు సాక్ష్యంగా మనకి ఆల్రెడీ గత రెండు నెలల నుంచి ఈ యొక్క చట్టాల పైన ఈ శిక్షల తీర్పులు అనేటువంటిది రావడం జరుగుతూ ఉంది. ఒక్కటే మాట చెప్తున్నా నేను, ఈ మధ్యలో నేను ఎక్కడికల్లో చదువుకున్నటువంటి టీచర్, స్కూల్లో పనిచేసే టీచరు, వానికి బుద్ధి జ్ఞానం, వానికి కూడా పిల్లలు ఉన్నారు, వేసిన కొడుకు, వాడు కూడా ఆ యొక్క పదో తరగతి అమ్మాయిని వేధిస్తే పాపం ఏం చేయలేక వాళ్ళ తండ్రికి తండ్రికి చెప్పుకొని వచ్చి వాని ఇంటి దగ్గర కొట్టి, అంతేకాకుండా మరి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చి అతనికి వెంటనే మరి కేసు వేయడం జరిగింది. అంటే ఇలాంటి ఇలాంటి జరుగుతున్నాయి సమాజంలో. చదువుకున్నాడు చదువుకోరా బాబు, చదువుకోమని చెప్పి స్కూల్ పంపిస్తే కూడా టీచర్లు ఆ విధంగా తయారు కావడం ఇంతవరకు. తాగినటువంటి తాగుబోతు ముండా కొడుకులు అదే పని, చదువుకున్నాడు ఇదే పని. కాబట్టి ప్రజలారా గమనించండి, ఇలాంటి ఇలాంటి పనులు చేయడం వల్ల మనకే పాపం తగులుతుంది తప్ప ఎవరికి నష్టం లేదు. కాబట్టి మీరందరూ కూడా గమనించాలి. మరి ఇలాంటి చర్యలు ఎవరు చేసినా కూడా మనం సహించొద్దు. అంతేకాకుండా ఇలాంటి వెధవలను, ముండా కొడుకులని మనం ఉరి తీసినా పాపం లేదనేటువంటిది తెలియచేయాలి. ఇలాంటి వాళ్ళని ఉరి శిక్ష వేసి నడి రోడ్డులో వాళ్ళని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైనా సరే ఇలాంటివి చేయాలంటే భయపడాలి. ప్రతి ఇండ్లలో కూడా చిన్నపిల్లలు ఉంటారు, ప్రతి ఇండ్లలో కూడా మనం చిన్నప్పటి నుంచే పెద్ద అవుతూ ఉంటాం. కాబట్టి అలాంటి పనులు చేయొద్దని చెప్పేసి ఎస్ఎస్ మీడియా ముఖంగా తెలియజేస్తూ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతా ఉన్నా. మరి మంచి మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ఎస్ఎస్ మీడియా.